యాక్చువల్గా ఎనీ ఫైబర్ ఫుడ్, ఇప్పుడు జామకాయ కానీ, ఓకేనా, అన్ని ఫ్రూట్స్ తినాలి, ఓకేనా, అన్ని ఫ్రూట్స్ తినాలి.
ఓకే. బేసిక్‌గా అన్ని ఫ్రూట్స్. Okay. Okay. Okay.
ఏ ఫ్రూట్ కూడా ఇది తినొద్దని ఉండదు.
Okay.
Fruits తినడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఆ ఫ్రూట్స్లో ఉండే ఫైబర్ కంటెంట్ కానీ వీటి వల్ల కూడా మనం ఓన్లీ ఓరల్ హెల్తే కాదు, జనరల్ హెల్త్ కూడా మనకు మెరుగవుతుంది, ఓకేనా.
Of course stable అవుతుంది. అవును.
ఎందుకంటే ఫైబర్ ఇంటేక్ ఎక్కువ ఉండడం వల్ల మనము పూర్తిగా మనకి లోపల నమిలి మింగగలుగుతాం.
ఓకే.
నమిలి మింగినప్పుడు జీర్ణమైనప్పుడు కూడా జీర్ణాశయం కూడా మంచిగా వర్క్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా మనకు బేసికల్లీ ఏంటంటే మంచిగా నమిలి మింగాలి, ఓకేనా, ఫైబర్ ఫుడ్ ఇంటేక్ తీసుకోవాలి, ఓకేనా.
ఓకే. మీరు అన్నది చాలా మంది నేను గమనించాను. మా ఫ్రెండ్స్‌లో, రిలేటివ్స్ మింగేస్తుంటారు. టక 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 మింగేస్తుంటారు. దానివల్ల కూడా మనకు పళ్ళ సమస్య వస్తాయా సార్?
యాక్చువల్గా ఎటువైపు అయితే మనం తినము, ఓకేనా, పళ్ళ సమస్యల కన్నా జనరల్ హెల్త్ మొత్తం పాడవుద్ది.
ఓకే. ఓకే. నమిలి మింగకపోవడం వల్ల.
అవును, అంతే కదా.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు దేవుడు మనం పళ్ళ అమరికను ఇచ్చింది నమిలి మింగడం వల్ల, ఓకేనా.
యెస్.
నమిలి మింగినప్పుడు సగం జీర్ణాశయంలో జరిగే వ్యవస్థ అంతా ఇక్కడే జరిగిపోవాలి. మనం చిన్న చిన్న ముక్కలుగా చేసేసి బాడీలోకి పంపాలి. మనం మింగడం వల్ల ఏమైందంటే జీర్ణాశయం మీద ఎక్కువ బర్డెన్ పడుతుంది.
అవును. అవును.
ఎప్పుడైనా డియోడినం ఇవన్నీ అంటే చిన్న పేగు పెద్ద పేగు ఇవన్నీ అంటూ ఉంటాం కదా, వీటిలో కరెక్ట్గా జీర్ణం కాదు.
ఓకే. అవును. ఓకే.
జీర్ణం కానప్పుడు తగినంత శక్తి కూడా పేషెంట్కి రాదు.
రైట్.
తొందరగా అలసటగా కావడం కానీ, కావాల్సినంత మైక్రోన్యూట్రియంట్స్ కానీ, ఓకేనా, అంటే కావాల్సిన బాడీకి మనం తిన్న ఆహార పదార్థాలు మైక్రోన్యూట్రియంట్స్ దొరకకపోవడము, దీనివల్ల రోగనిరోధక శక్తి కూడా తొందరగా తగ్గిపోతూ ఉంటుంది.
అవును. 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 ఓకే. ఓకే. ఓకే.
ఇలాంటి వాటి వల్ల రెండు వైపులా చాలామంది ఏం చేస్తారంటే ఎప్పుడైనా పుచ్చి పన్ను వచ్చినప్పుడు వన్ సైడ్ తింటూ ఉంటారు, వన్ సైడ్ తింటూ ఉంటారు.
అవును. రైట్. రైట్. వన్ సైడ్ తింటే అవును.
అది that is the main blunder యాక్చువల్గా.
ఓకే.